హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా డైలీ రొటీన్ని షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టడం దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ దాకా కొన్ని రెసిపీస్ అయితే నేను మీకు ఇందులో షేర్ చేస్తాను. అండ్ మార్నింగ్ నా రొటీన్ అయితే ఈ వాటర్తో స్టార్ట్ అవుతుందండి. ఇది ఇందులో జీరా, ధనియా అండ్ సోంపు వేసుకుని ఒక గ్లాస్ వాటర్లో మరిగిస్తాను. ఆ తర్వాత టిఫిన్ కోసం అయితే నేను గుంట పునుగులు వేస్తున్నా. కొంచెమే అట్లు పిండి ఉంది. అందులో నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు కొంచెం వేసి ఇందులో గుంట పునుగులు వేస్తాను. ఈలోపు రైస్ అండ్ వేదికైతే మార్నింగ్ మిల్కే ఇస్తాను. టిఫిన్ అయితే నేను బాక్స్ ప్యాక్ చేసి పంపిస్తాను అనమాట. ఆ తర్వాత నా జీరా వాటర్ కూడా 1 గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి ఆ వాటర్ని తీసుకుంటాను. ఈ డీటాక్స్ వాటర్ కూడా నేను రెగ్యులర్గా తీసుకోను, అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను అనమాట. అండ్ మధ్య మధ్యలో వదిలేస్తాను, ఆ రోజు తాగకుండా వదిలేస్తాను ఖాళీ కడుపుతో. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం బయటికి వెళ్ళినప్పుడు తాగడం కుదరదు, అట్లాంటప్పుడు మనం దీనికి అలవాటు పడిపోతే ఇబ్బంది పడతామని అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి, ఎగ్ ఫ్రైడ్ రైస్. దానికోసం వెల్లుల్లి, దాంట్లో సగం అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్ అండ్ ఉల్లిపాయలు వీటితో చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఫస్ట్ అల్లం ముక్కలు వేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లి ముక్కలు. ఈ వెల్లుల్లి ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకోవచ్చు. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం హైలో పెట్టుకుని చేసుకుంటే ఈజీగా అవుతుంది. నేను స్టీల్ ప్యాన్ వాడుతున్నాను కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నా. ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో 2 ఎగ్స్ వేసుకుని స్క్రాంబుల్ చేసేయండి. స్క్రాంబుల్ ఎగ్స్ లాగా చేసేసుకుంటే ఇంకొక దాంట్లో వేసుకోవడం వల్ల మనం కుకింగ్ టైం తగ్గించుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది, లంచ్ బాక్స్లోకి ఈజీగా అవుతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేస్తున్నాను. ఇందులో ఏం వేయొద్దండి, జస్ట్ ఎగ్స్ని అట్లా చేసేసి ఉంచేసేయండి, అలా ఫ్రై చేసేసి. ఇప్పుడైతే ఇందులో నేను ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసేసాను. ఇవి రెండు వేసిన తర్వాత అందులో మనం రైస్ వేసుకున్న తర్వాత కలుపుకుంటాం కదా, దానికి కూడా సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 6 to 7 దాకా మిరియాలని పొడి కట్టుకుని అందులో వేసుకోండి. ఆ తర్వాత అందులోనే కొంచెం సోయా సాస్ వేసుకోండి. వేరే సాసెస్ ఏమీ యాడ్ చేయొద్దండి, మనం ఎగ్ యూస్ చేసినప్పుడు సోయా సాస్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో 2 మూతలు నేను సోయా సాస్ వేసాను, అంటే 2 స్పూన్స్ అనుకోండి, 2 స్పూన్స్ సోయా సాస్ వేసుకున్నాను. ఆ తర్వాత ఎగ్స్ని స్క్రాంబుల్ చేసి ఉంచాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసి కొంచెం సాటే చేసేసి ఆ తర్వాత ఇందులో రైస్ వేసేయాలి. ఎగ్ వేసిన తర్వాత ఎక్కువ కుక్ చేయొద్దు, చాలా లైట్గా కుక్ చేసుకోండి. అండ్ ఎగ్ మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోండి. జస్ట్ ఇది 2 మినిట్స్ సాటే చేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు అనమాట. ఆ తర్వాత కుక్ చేసుకున్న రైస్ని వేసేసుకుని ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోండి. ఇది కలుపుకుంటే చాలు, రైస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవి కూడా ఇంకా ఫ్రై అవ్వకూడదు అనమాట. ఇందులో సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే సోయా సాస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, మధ్యాహ్నం తిన్నా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లంచ్ టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాను. మొత్తం చీకటి అండి, ఎందుకంటే బయట చాలా చాలా వర్షం పడుతుంది. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అండ్ ఈరోజు థర్డ్ డే, ఈ రోజే కొంచెం తగ్గింది. ఒక పావు గంట గ్యాప్ ఇచ్చి వర్షం పడుతూనే ఉంది, మళ్ళీ పావు గంట తర్వాత మళ్ళీ పడుతుంది అనమాట. అలా ఉంది, అది ఆడుకుంటుంది వర్షం కూడా. లంచ్ బాక్సెస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిపోతానండి, ఎందుకంటే మార్నింగ్ 6:30 నుంచి మనం 8:30 దాకా హడావుడి హడావుడిగా ఉంటుంది. 2 అవర్స్ ఇల్లు ఊడ్చుకోవడం, ఆ తర్వాత అంట్లు సర్దుకోవడం, వంట చేయడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను కొంచెం రిలాక్స్ అయిపోతా. బెడ్ ఇవన్నీ 9:30 కల్లా సెట్ చేసేసుకుని 10:30 వరకు అలా కూర్చుని పోతానండి. ఆ తర్వాత లేచి మిగిలిన పనులు చేసుకుంటా. అండ్ అలా కొంచెం రిలాక్స్ అయిపోయి నేను టిఫిన్ ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ లంచ్ చేస్తున్నాను, మా కోసం అని వంట చేస్తున్నా. ఈలోపు నేను శనగపప్పు బీరకాయ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇది చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, కాకపోతే కొంచెం అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పు ఏ కర్రీకి యాడ్ చేసినా, మన వంకాయకి దొండకాయకి కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ రెసిపీ చెప్తాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు బాగా ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, మీడియంలో అంటే 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అందులో వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం వేగుతూ ఉండగానే అందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేటప్పుడు లేతగా ఉన్నప్పుడు కొంచెం తొందరగా కుక్ అవుతుంది, ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు. అదే కొంచెం ముదిరినాయి అనుకోండి ఒక పావు గంట ఎక్కువ టైం పడుతుంది, కానీ నీళ్లు మాత్రం క్వాంటిటీ తక్కువ వేసుకోండి. బీరకాయ ముక్కలు వేసుకున్న వెంటనే అందులో కొంచెం ఉప్పు కారం వేసేసుకోండి. పసుపు కూడా కొద్దిగా వేసుకుని మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గించండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంట చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. మనకి శనగపప్పు ఉడకాలి కాబట్టి దీంట్లో శనగపప్పు నానబెట్టిన నీళ్ళనే వేసుకుని ఒక్క పావు గంట సేపు ఉడకనివ్వండి. అలా వదిలేసి ఉడకనిస్తే సరిపోతుంది. ఇందులో మీరు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలు. ఇలా మూత పెట్టి ఒక పావు గంట సేపు కుక్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు వెయిట్ చేయండి. శనగపప్పు బాగా ఉడకాలన్నమాట. ఎంత నానినా కూడా శనగపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇది డైరెక్ట్గా కుక్కర్లో కూడా వండుకోవచ్చు, కానీ విడిగా వండుకుంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా మొత్తం దగ్గర పడ్డాక కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకుని దించేసుకోండి.
ఇంక వంట కూడా అయిపోయిన తర్వాత నాకు చాలా ఇష్టమైన పని చేసుకుంటున్నాను. నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఈసారి నా బ్లౌజ్ని నేనే డిజైన్ చేసుకుంటున్నా. దానికోసం నేను ఒక హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్ పైన నేను హ్యాండ్స్కి ఇట్లా చిలకలు ఇప్పుడు బాగా ఫేమస్ కదా, ఈ చిలకల్ని వేసుకుని దాన్ని పెయింట్ చేసి దానిపైన బీడ్స్తో వర్క్ చేసుకుంటున్నా. ఇది చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. పెయింటింగ్ అయితే చాలా ఈజీగా అయిపోద్ది, కానీ దానిపైన బీడ్స్తో వర్క్ చేసుకోవడం, అందులోనే హ్యాండ్ వర్క్ చేసుకోవడం చాలా టైం తీసుకుంటుంది. కాన్సన్ట్రేట్ చేసి చేసుకోవాలన్నమాట. బాగా అలవాటు ఉంటే మనకి ప్రాబ్లం ఉండదు. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే కొంచెం చేయడానికి టైం తీసుకుంటాం అనమాట. లేకపోతే ఈజీగానే అయిపోద్ది. నాకు ఆరీ వర్క్ రాదండి. ఆరీ వర్క్తో అయితే బీడ్స్ ఇంకా ఫాస్ట్గా కుట్టచ్చు, కానీ నాకు ఆరీ వర్క్ రాదు. సో అందుకని హ్యాండ్తోనే కుట్టుకుంటున్నా. ఈ బీడ్స్ అయితే నేను అమెజాన్ నుంచి తెప్పించా, సారీ మీషో నుంచి తెప్పించాను అనమాట. ఈ మీషో నుంచి తెప్పించిన దగ్గర నుంచి నేను వేరే దానికోసం తెప్పించా. సరే ఇవి ఉన్నాయి కదా, మన బ్లౌజ్ మీద ఎందుకు ట్రై చేయకూడదని చెప్పి ఈ విధంగా ట్రై చేసా. ఫస్ట్ అయితే ఇది దేనికి సెట్ అవుతుంది, ఈ బ్లౌజ్ దేనికోసం అనేది నేనేం ఫిక్స్ చేసుకోలేదు. ఏ శారీ మీదకైనా సెట్ అయ్యేలాగా మల్టీ కలర్లో చేస్తున్నా అనమాట. సో ఇది దేనిపైనైనా యూజ్ చేసుకోవచ్చు. బ్లూ, పింక్ ఇట్లాంటి వాటికి బాగా సెట్ అవుతుంది. అండ్ దీనిపైన పెయింట్ చేసేది కూడా నేను మల్టీ కలర్లో చేస్తున్నాను కాబట్టి ఇందులో గ్రీన్, పింక్, వైలెట్ అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి దేనికైనా సెట్ అవుతుంది అని అనుకున్నా. ఖాళీ టైంలో నేను ఎంత రెస్ట్ తీసుకున్నా, ఎంత బద్ధకంగా ఉన్నా చిన్న చిన్న పనులు అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటా. అండ్ పెయింటింగ్ పనులు 2 రోజులు గ్యాప్ ఇచ్చైనా సరే ఇంకో కొత్తది మొదలు పెడుతూ ఉంటాను అనమాట. అంటే నాకు అదొక రిలాక్సింగ్గా, రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. నా టైం నాకు ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. డే మొత్తం మనం వంట పని, ఇంటి పని చేసుకుంటూనే ఉంటాం. కానీ ఎక్స్ట్రా పనులు మాత్రం నేను రోజు చేయనండి. రోజు క్లీనింగ్ పనులు ఇట్లాంటివన్నీ చేయను. 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటా. మిగిలిన టైంని మాత్రం దీనికి ఇస్తా. ఓన్లీ క్లీనింగ్కి మాత్రమే నేను పని అలా టైం అయితే పెట్టుకోను అనమాట. 24 గంటలు చేసినా అదే పని అనే విసుగు వస్తుంది మనకి. అందుకోసమనే ఇటువంటివన్నీ నేర్చుకుంటూ ఉంటాను. ఇదంతా నాదొక హాబీ అంతే, నేను ఎక్కడ నేర్చుకోలేదండి. మధుబని ఆర్ట్ మాత్రం నేను నేర్చుకున్నాను, అది ఆన్లైన్లో నేర్చుకున్నాను. సో దాన్ని ప్రాక్టీస్ చేస్తాను. నేను దాన్ని కూడా బ్లౌజెస్ పైన కొన్నిటి పైన వేసాను. ఆ డిజైన్స్ కూడా నేను మీకు తర్వాత చూపిస్తా. అండ్ ఇక్కడ నేను పెయింట్ చేశాను. పెయింట్ చేసింది ఒక పక్కన ఒక హ్యాండ్కి ఉంది కదా, దానిపైన ఇంకా బీడ్ వర్క్ చేయాలి. ఇది బీడ్ వర్క్ చేసిన తర్వాత అనమాట. ఇప్పుడు మ్యాచింగ్ మ్యాచింగ్ బీడ్ వర్క్స్ చేస్తున్నాం కదా, అదే డిజైన్ తీసుకున్నా. ఇక్కడ చూసారు వేద ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడనమాట. వచ్చి రాగానే ఆయన డ్యాన్స్ చేసుకుంటున్నాడు. సాంగ్స్ పెట్టుకుని కాసేపు అలా రిలాక్స్ అవుతాడు. కాకపోతే ఏంటంటే ఆ రోజు క్విజ్ జరిగింది అట స్కూల్లో, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఎప్పుడో అనౌన్స్ చేశారు కానీ అది చెప్పలేదు, చెప్పకుండా పలానా డేట్ అని చెప్పకుండా వెంటనే పెట్టేశారంట. సో దాంట్లో వాడు స్కూల్కి ఫస్ట్ వచ్చాడట. మార్క్స్ విధంగా చూసుకుంటే తక్కువే వచ్చాయి, కానీ స్కూల్ మొత్తంలో ఫస్ట్ వచ్చానని చెప్పాడు. ఆ ఆనందంలో డ్యాన్స్ చేస్తున్నాడు వాడు. నేను మాత్రం క్విజ్ కానీ ఒలింపియాడ్స్ కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు మార్క్స్కే ఇంపార్టెన్స్ ఇస్తానండి. నార్మల్ అకాడమిక్ అయితే మార్క్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వను, ఎంత నాలెడ్జ్ ఉంది అనేది మాత్రం చూస్తాను. అండ్ వాడు వచ్చిన తర్వాత నేను ఇక్కడ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. స్నాక్స్ కోసం అయితే ఈరోజు పకోడీ వేస్తున్నానండి. ఆ పకోడీ కోసం సన్నగా ఉల్లిపాయలని కట్ చేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని బాగా నలుపుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న వాటర్ కొంచెం బయటకు వచ్చేయాలన్నమాట. ఆ విధంగా వీటిని బాగా నలుపుకోవాలి. నలుపుకున్న తర్వాత మనకి ఇందులో నుంచి కొద్దిగా నీళ్లు బయటకు వస్తాయి. ఆ నీళ్ళల్లోనే మనం శనగపిండి, బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నేను మొత్తం బాగా కలుపుకున్న తర్వాత అందులోనే నేను 2 స్పూన్లు బియ్యపిండి, ఆ తర్వాత 4 స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. ఈ 4 స్పూన్ల శనగపిండి మనకు కావాలనుకుంటే ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా పెంచుకోవచ్చు అనమాట. కలుపుకుని చూడండి. అసలు యాక్చువల్గా అయితే 5 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతాయి. బాగా క్రిస్పీగా రావాలి అని అంటే, కొంచెం ఎక్కువ మంది తినాలి అని అనుకున్నప్పుడు శనగపిండిని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా శనగపిండి వేసిన తర్వాత మనం కలుపుకునేటప్పుడు ఇక్కడ వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి, నీళ్లు లేకుండానే కలుపుకోండి. అప్పుడు కొంచెం తడి తెలుస్తుంది అనమాట. ఇంకా మీకు శనగపిండి కావాలి అని అనుకుంటే ఇంకొంచెం శనగపిండి వేసుకొని ఒకే ఒక చుక్క నీళ్లు పోసుకోండి. చాలా కొద్దిగా నీళ్ళు అనమాట. ఒకే ఒక చుక్క అంటే ఒక స్పూను అలా వేసుకోండి. వేసుకొని కొద్దిగా కలుపుకోండి. అంటే ఇక్కడ మనకి ఎట్లా ఉండాలంటే ఉల్లిపాయలు పైకి మనకి బాగా కనిపించాలి, కానీ శనగపిండి తక్కువ ఉండాలన్నమాట. ఈ స్నాక్స్ చేసినా, వంట చేసినా, ఏది చేసినా కొంచెం కొంచెంగా చేసుకోలేం కదా. అందులో ఇట్లాంటి ఫ్రైడ్ ఐటమ్స్ చేసేటప్పుడు అయితే కొంచెం ఎక్కువే చేసుకుంటాం. సో నేనేం చేశానంటే ఈరోజు శనగపిండి కూడా కొంచెం ఎక్కువే కలిపాను. సో that దానివల్ల కొంచెం ఎక్కువ పకోడీలు అవుతాయని. కాకపోతే తొందరగా మెత్తబడిపోతాయి, క్రిస్పీనెస్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. కొంచెం తక్కువ వేసుకుని మీడియం ఫ్లేమ్లో కనుక వీటిని ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇంకొక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకున్నా ఇందులో ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడైతే నూనెలో మనం పకోడీలు అలా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తీసేసాము. ఇలా తీసుకొని ఒక పేపర్ క్లాత్లో వేసుకుని మొత్తం డ్రై అయిపోయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. నాకు డే మొత్తంలో ఫోన్ చూసుకోవడానికి 1 or 2 hours గడుస్తుందండి. ఆ తర్వాత టీవీ మాత్రం మా ఇంట్లో ఎప్పుడూ పెట్టే ఉంటుందన్నమాట. నేను ఏ పని చేసుకున్నా టీవీ ఆన్లోనే ఉంటుంది. నాకు ఇంట్లో ఒక పర్సన్ ఉన్నట్టు అలా అలవాటు అయిపోయింది. నా పని నేను చేసుకుంటాను, నేను పర్టికులర్గా అక్కడ కూర్చొని చూడాల్సిన పని లేదు, నా పని నేను చేసుకుంటాను. బట్ అది మాత్రం మోగుతూ ఉండాలన్నమాట.
అందులో సాంగ్సే రానివ్వండి, సినిమానే రానివ్వండి, బట్ అది మోగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో వెళ్ళి కూర్చొని అలా ఏదైనా తినడానికో లేదా కాసేపు రిలాక్స్ అవడానికో అలా కూర్చుని వస్తూ ఉంటాను. మిగిలిన పనులన్నీ చేసేసుకుంటా. అండ్ ఇక్కడైతే వేడివేడి పకోడీ రెడీ అయిపోయింది. చల్లటి వాతావరణంలో ఈ వర్షం పడుతున్నప్పుడు బాగా తినాలనిపిస్తుంది కదా, ఇలాంటి వేడివేడిగా కారం కారంగా. సో వాటిని ఎంజాయ్ చేస్తా వర్షంలో తిన్నాం మేము. ఈ విధంగా అయితే మా ఈవినింగ్ని ఎంజాయ్ చేసాం అండ్ ఆ డేని ఇలా కంప్లీట్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.